Audio Jungle.
తెదేపా, జనసేన, భాజపా కూటమి అధికారంలోకి రాగానే పోలీస్ నియామకాలు చేపడతాము అంటూ తెదేపా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ అన్నారు. తాడేపల్లిలో ఫైన్ వుడ్ అపార్ట్మెంట్ వాసులతో నిర్వహించిన ముఖాముఖిలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఐదేళ్లుగా ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాం. శాసనసభ సాక్షిగా నా తల్లిని అవమానించారు. వాళ్ళు గొడవలు సృష్టించారు. ఓర్పు సహనంతో అందరూ ఓటు వేయాలి. మీ ఓటుని ఎప్పటికప్పుడు చెక్ చేసుకోండి. ఎందుకంటే జగన్ను మించిన దొంగ లేరు. సొంత బాబాయిని చంపి ఆ నింద మాపై వేశారు. ఐదు సంవత్సరాల తర్వాత నిజం బయటకు వచ్చింది. తెదేపా హయాంలో మంగళగిరి ఆటోనగర్లోని IT కంపెనీలు తీసుకువచ్చాం. సుమారు రెండు వేల మంది వీటిలో ఉపాధి పొందుతున్నారు. అధికారంలోకి వచ్చాక మరింత అభివృద్ధి చేస్తాం. స్వర్ణకారుల కోసం సజ్జ ఏర్పాట్లు చేస్తాం అంటూ నారా లోకేష్ అన్నారు.
ఇది నేను చెప్తాను కాదు తల్లి, ఆయనే చెప్పుకున్నాడు. ఎట్లా చెప్పాడు చెప్తాను. ఎఫిడవిట్ లో రాశాడు ఆయన పైన ఎన్ని- ఎన్ని ఫోర్ ట్వంటీ కేసులు ఉన్నాయి. ఆయన ఎఫిడవిట్ లో చూడండి, ఆస్తులు కా- ఆయన అసలే అతి ధనిక సీఎం ఆయనే, కానీ ఆస్తుల కన్నా కేసులు ఎక్కువ ఉన్నాయి చూడండి. అంతేకాదు ఫోర్ ట్వంటీ సొంత బాబాయిని లేపేసి ఆ నిన్న మాపైన వేశారు తల్లి. ఐదు సంవత్సరాల తర్వాత వాస్తవాలు బయటకు వచ్చింది. సో దయచేసి ఇది పరిగణనలో తీసుకోండి. ప్రతి వ్యక్తి ఓటేయాలా, చివరి ఓటు పడే వరకు అందరం కష్టపడాలి. అంతేకాకుండా మీ ఫోన్ లిస్ట్ లో ఉన్న మంగళగిరి నంబర్లు ఫోన్ చేయండి. చేసి ఎందుకు తెలుగుదేశం పార్టీని గెలిపించాలి ఇక్కడ అనేది పదే పదే చెప్పండి. అందరిలో చైతన్యం తీసుకురండి. యాభై రోజులు రోజుకి పది ఫోన్లు చేస్తే ఐదు వందల ఫోన్లు చేయొచ్చు. అంటే ఐదు వందల కుటుంబాలు మీరు ప్రభావితం చేయగలుగుతారు. సో ప్రతిరోజు పది మందికి ఫోన్ చేయండి దయచేసి, చైతన్యం తీసుకురా తీసుకురండి అని సభాముఖంగా తెలుపుకుంటూ ఇప్పుడు ఇది ఇంటరాక్షన్ కార్యక్రమం. సో మీకేమైనా ప్రశ్న ఉంటే దానికి సమాధానం చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఎవరైనా మాట్లాడాలనుకుంటే చేయి పైకెత్తండి, నేను నుంచోండి, మన కుర్రోడు వచ్చి మైకిస్తాను. Thank you అమ్మా. IT centre గా ఆంధ్ర రాష్ట్రంలో విశాఖపట్నం అవుతుంది. There is no second thought. కారణం ఏంటంటే సోషల్ ఎకో సిస్టమ్ మొత్తం విశాఖపట్నంలో ఉంది. It has the right ingredients to take off. There is no second thought about it. ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క ఫోకస్ ఏరియా ఇచ్చారు. I T definitely will go to Visakhapatnam. But అదే విధంగా నేను IT శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మన ప్రాంతం నుంచి ఇతర దేశాలకు వెళ్ళిన అనేక మంది IT professionals సొంత కంపెనీలు స్థాపించారు. వాళ్ళందరూ వచ్చి మన ప్రాంతంలోనే IT కంపెనీలు పెట్టాలన్న కోరిక ఉంది. ఆనాడు మంగళగిరి ఆటో నగర్కి అనేక IT కంపెనీలు తీసుకొస్తాం జరిగింది. దాదాపు రెండు వేల మంది అక్కడ ఈ రోజు IT రంగంలో పనిచేస్తాం జరుగుతుంది. అలా తప్పనిసరిగా స్పిల్ ఓవర్ IT job నేను తీసుకొస్తాను. అంతేకాకుండా నేను బలంగా నమ్మేది మంగళగిరి is మంగళగిరిలో స్వర్ణకారులు ఎక్కువ మంది, అంటే ఆ వృత్తి మీద దాదాపు ఇరవై వేల మంది ఆధారపడి ఉన్నారు.
So there is lot of opportunity ఉంది. స్వర్ణకారులు అంటే గోల్డ్ స్మిత్స్. సో నేను ఆలోచించేది ఏంటంటే ఇక్కడ ఒక గోల్డ్ ఎస్ఈజీ లాంటిది ఎందుకు తీసుకురాకూడదు? ఫస్ట్ దక్షిణ భారతదేశంలో బంగారం అంటే గుర్తు రావాల్సిన మంగళగిరి. అలా మంగళగిరిని సెంటర్ పాయింట్ గా క్రియేట్ చేసి లేటెస్ట్ టెక్నాలజీ, డిజైన్స్, పరిశ్రమలు తీసుకొస్తే ఆటోమేటిక్ గా ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ చేసి ఆ ఒక్క దానిపైన దాదాపు ఇంకొక ముప్పై నలభై వేల ఉద్యోగాలు ఒక మంగళగిరిలోనే క్రియేట్ చేసే మెరుగైన అవకాశం ఉంది. దాంట్లో డిజైనింగ్, రీసెర్చ్, టెస్టింగ్ కి అనేక IT jobs కూడా క్రియేట్ అవుతాయి. సో అట్లా కొంచెం డెప్త్ గా క్రియేట్ చేద్దాం. చైనా సక్సెస్ అది. చైనాలో ఏం చేశారంటే మొత్తం దేశంలో ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క ఫోకస్ ఇచ్చారు. అది చూసి మనం నేర్చుకున్నాం రెండు వేల పద్నాలుగు. అందుకే కారు తయారీ మొత్తం అనంతపూరు, ఎలక్ట్రానిక్స్ తయారీ మొత్తం చిత్తూరు జిల్లా, ఇట్లా కొన్ని జిల్లాలకి ప్రాధాన్యత ఇచ్చాం. సో మొత్తం ఎకో సిస్టమ్ అక్కడ తీసుకురావాలనేది మన లక్ష్యం. సో ఆ దాంట్లో భాగంగా ప్రత్యేక మన నియోజకవర్గానికి వచ్చే గల ఈ స్వర్ణకారులకి, గోల్డ్ వర్క్ కి చాలా అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ల్యాబ్ గ్రౌండ్ డైమండ్స్ కూడా కొత్త ట్రెండ్. అట్లా లేటెస్ట్ ట్రెండ్స్ అన్ని మన పరిగణలో తీసుకుని ఇక్కడ సెంటర్ ఏర్పాటు చేస్తే I T and non I T jobs వేల పదిహేను వేల సంఖ్యలో క్రియేట్ చేసే అవకాశం ఉంటుంది. అది చేసే బాధ్యత నేను తీసుకుంటాను. మా టికెట్ల విషయంలో నిర్ణయించేది చంద్రబాబు నాయుడు గారు. మా పనితీరు బాగుంటే ఇస్తారు, పనితీరు బాగాలేకపోతే మమ్మల్ని పంపించేస్తారు. సో ఆయన మొహమాటాలు ఏమి ఉండదు. నేను ఈసారి చూస్తే కూడా టికెట్ల విషయంలో ఎలాంటి మొహమాటం ఆయన పెట్టుకోలేదు. పని చేసి ప్రజా ఆదరణ ఉంటే టికెట్ ఇచ్చారు. అమ్మా, ఇక్కడ మీకు బాబు గారి దగ్గర నుంచి ఐవీఆర్ఎస్ కాల్స్ వచ్చి ఉంటాయి. వచ్చినా తల్లి? వచ్చిన వాళ్ళ చేతులు పైకెత్తండి అమ్మా. సార్ నాకే ఐడియా ఉంది. Thank you. బాబు గారు ఐవీఆర్ఎస్ ఫోన్ కాల్ చేసి లోకేష్ మీ అభ్యర్థిగా కావాలా వద్దా అని అడిగారు తల్లి. ప్రచారం ఎలా ఉందని కూడా అడిగారు తల్లి. ఆల్రెడీ అక్షంతలు పడినాయి మాకు. సో బాబు గారు ఆల్వేస్ టెస్ట్. సో పని చేసి ప్రజలు మెప్పు పొందితే definitely will continue. But that is a decision left to my leader. I cannot I cannot commit on that. అరే ఐదు సంవత్సరాలు నేను పూర్తి చేస్తాను తల్లి, నేను పూర్తి చేస్తాను, వెళ్తానని నేను అట్లా పూర్తి చేస్తాను. Because I want to finish it. Five years is good enough of time to develop. So track లో పెడితే సెట్ అయిపోతే ఇంకా it will keep growing. ఇప్పుడు హైదరాబాద్ ఉంది. హైదరాబాద్ అదృష్టం ఏంటంటే సబ్ సబ్సిక్వెంట్ గవర్నమెంట్స్ అన్ని హైదరాబాద్ ని అభివృద్ధి చేసింది. ఒక ట్రాక్ లో పడిపోయింది. సో ఇప్పుడు ఎవరైనా ఆపాలని కూడా ఆగదు, హైదరాబాద్ వెళ్తానే ఉంటుంది. సో ఆ ట్రాక్ లో పెట్టే బాధ్యత నేను తీసుకుంటాను. బట్ టికెట్ విషయం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయిస్తారు. Thank you.
ఈ నియోజకవర్గం ఎప్పుడు తెలుగుదేశం పార్టీ గెలిచిన నియోజకవర్గం కాదు, అవునా? వారు కోరుకుంటే సరే, ఆయన మోడెస్ట్ హంబుల్ కాబట్టి బాబు గారు అని చెప్తున్నారు, అది వేరే విషయం. కానీ ఆయన కోరుకుంటే అత్యంత సేఫ్ సీట్స్ చాలా ఉన్నాయి.
ఇక్కడ ఈ విధంగా ఎంత కష్టపడాల్సిన అవసరం అస్సలు లేదు. ఇంట్లో కూర్చున్న కార్యకర్తలు వెళ్ళి గెలిపించుకొని వచ్చేటువంటి ఉన్నాయి. ఇక్కడ ఎందుకు నిలబడ్డారు అంటే ఈ ప్రాంతంలో ఇంత డెవలప్ చేసినప్పుడు మీరందరూ వారిని నమ్మక నమ్మకంతో గెలిపించుకుంటారని చేశారు, పోటీ చేశారు. సరే, ఏదో బై మిస్టేక్ ఏదన్నా కానీ కారణాలు ఏమన్నా కానీ తప్పు జరిగింది. నెక్స్ట్ ఆయన ఇప్పుడు మీరు చూసారు ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు చేశారు, ఒక కసితోటి వర్క్ చేస్తా ఉన్నారు. వారు చేయబోయేటువంటి కార్యక్రమాలు నెక్స్ట్ ఐదు సంవత్సరాల తర్వాత.